Rajanna Sircilla జిల్లా బోయినపల్లి మండలం తడగొండ గ్రామంలో గురువారం ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ట్రాక్టర్ యజమానుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రపంచ ట్రాక్టర్ యాజమాన్యం దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నవంబర్ ఆరున జరుపుకుంటారు. ఈ దినోత్సవం వేడుకల వ్యవసాయ రంగంలో ట్రాక్టర్ యజమానులైన రైతుల కృషిని, ప్రాముఖ్యతను గుర్తించడం, ట్రాక్టర్లు కేవలం వ్యవసాయానికే కాకుండా ఫ్రంట్ బ్లేడ్, వరికోత మిషన్లు వంటి వాటితో వేలాది మందికి ఉపాధిని కల్పిస్తున్న విషయాన్ని హైలైట్ చేయడం, ట్రాక్టర్ల రాకతో వ్యవసాయ రంగంలో వచ్చిన విప్లవాత్మక మార్పులను అభివృద్ధి స్మరించుకోవడం, చాలా గ్రామాల్లో ట్రాక్టర్ యజమానులు డీజే సౌండ్లతో భారీ ఊరేగింపులు వంటి కార్యక్రమాలను ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు రెండ్ల గంగరాజు, ఉపాధ్యక్షులు గోగూరి తిరుపతి రెడ్డి, చెపురు లచ్చయ్య, విలాస్ సాగర్, వెంకటేష్, ప్రధాన కార్యదర్శి బుర్రరాజు, క్యాషియర్ చేవూరి మహేష్, కార్యవర్గ సభ్యులు గోదల మనోహర్, మాజీ సర్పంచ్ రమేష్, మాజీ ఉప సర్పంచ్ వరలక్ష్మి, కనకయ్య, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్, గుడి రవీందర్ రెడ్డి పాల్గొన్నారు.
తడగొండ గ్రామంలో శ్రీ అన్నపూర్ణ ట్రాక్టర్ యూనియన్ సభ్యులందరం కలిసి, అదేవిధంగా దాంట్లో అధ్యక్షులు గంగరాజు గారు కానీ ట్రాక్టర్ యూనియన్ సభ్యులు ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రపంచ ట్రాక్టర్ దినోత్సవం వేడుకలు ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ట్రాక్టర్ వేడుకలు ఘనంగా జరుపుకోవడం ఏంటంటే మనకు భారతదేశానికి రైతు లేనిదే రాజ్యం లేనట్టు ఆ రైతుకు గతంలో ఎడ్లతో వ్యవసాయాలు ఉండే కానీ ఇప్పుడు ట్రాక్టర్ లేనిది వ్యవసాయం నడిచే పరిస్థితి లేదు వాస్తవానికి. అదేవిధంగా ప్రతి ఒక్క పనికి ఈరోజు ట్రాక్టర్తోనే నడుస్తుంది. బిజినెస్ దారులకు కానీ రైతులకు కానీ ప్రతి ఒక్క రంగంలో ట్రాక్టరు అనేది ముఖ్యమైనది కాబట్టి అందుకే ఘనంగా ప్రపంచ దినోత్సవం వేడుకలు ట్రాక్టర్ ఈరోజు.
ట్రాక్టర్ యూనియన్ యజమానుల ప్రపంచ దినోత్సవం జరుపుకుంటున్నాం. ట్రాక్టర్ యూనియన్ యజమానులందరూ కలిసిమెలిసి అందరం సహకారంతో ప్రపంచ దినోత్సవం జరుపుకున్నాం. దీనికి గౌరవ సర్పంచి, ఉప సర్పంచి, ward member, M P T C, ward మెంబర్లు అందరూ సహకారంతో అందరం రైతులం కలిసి ప్రపంచ.